Praise the Lord. డిసెంబర్22వ తేదీ 2024 ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన క్రిస్మస్ వాక్యవాగ్దానం మత్తయి సువార్త 2వ అధ్యాయం 10-11 వచనములు. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి కానుకలు ఆయనకు సమర్పించిరి. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, అద్భుతకరుడు ఆశ్చర్యకరుడైన యేసు ఈ భూమికి దిగివచ్చి తల్లి గర్భము నుండి జన్మించిన వెంటనే పరలోకంలో నక్షత్రం ఉదయించినది. ఆ నక్షత్రం అందరికీ కనబడినది, కానీ గుర్తించలేకపోయిరి. మనము కూడా దేవుడు ఎన్నో కార్యములు చేస్తున్నా గుర్తించలేని వారముగా ఉన్నాము. దేవుని ప్రేమను చూడలేకున్నాము. ఆ నక్షత్రం విలువ వెలుగు తెలియని ప్రజలు కూడా చూడలేకపోయిరి. ఖగోళ శాస్త్రులు, పరిశోధకులు నక్షత్రములను, గ్రహములను, ఆకాశంలో నిరంతరము జరిగే జరగబోయే ప్రక్రియలను పరిశీలిస్తూ అవగాహన కలిగి ఉంటారు. వారి ఖగోళ పరికరాల ద్వారా ఎల్లప్పుడూ ఆకాశ వింతలపై కన్ను వేసే ఉంటారు. యుగ పురుషుడు మెస్సయ్య యూదాగోత్రపు సింహం జనించినప్పుడు గొప్ప నక్షత్రము ఏర్పడుతుందని ప్రవక్తలందరి ద్వారా తెలుసుకున్న శాస్త్రవేత్తలు వారు కూడా మెస్సయ్య కోసం ఎదురు చూచేవారుగా ఇది ఎంతవరకు సాధ్యమో అని ఆ ప్రవచనాల ద్వారా పరిశోధనలు ప్రారంభించారు, ఛేదించారు కూడా. సమయం కోసం వేచి చూచారు. స్పష్టమైన సూచనలు కూడా కనబడినవి. నక్షత్రము ఏర్పడిన వెంటనే ఆ నక్షత్రము యొక్క ప్రాముఖ్యతను గ్రహించేవారుగా మేల్కొని ఆనందభరితులైరి. వారు సమకూర్చుకున్న కానుకలను వెంటబెట్టుకుని ప్రయాణం కట్టిరి. బెత్లెహేముపురమునకు వచ్చిరి. పశువుల పాక తొట్టులోని శిశువు అయిన యేసును దర్శించి మోకరిల్లి ఆనందభరితులై వారి కానుకలను చెల్లించి తమ ధన్యమైన జీవితమునకు ఆనందించిరి. నీతి సూర్యుడైన నిజరక్షకుడైన యేసును ఆరాధించే వారముగా నక్షత్రమును చూచి వచ్చిన జ్ఞానుల వలె మన కోసం దివి నుంచి భువికి వచ్చిన యేసును చూచుచు మన జీవితంలో మరొకసారి క్రిస్మస్ పండుగ వచ్చింది, కానుకలను తెచ్చింది. కావున దేవుడు ఇచ్చిన జీవ కిరీటము ద్వారా మరొక క్రీస్తు జన్మదిన పండుగను విశ్వాసపూర్వకంగా ఆరాధిస్తూ పేదలను, అనాథులపై దేవుని ప్రేమను చూపించుచు మాదిరికరమైన జీవితమును క్రీస్తు బాలుడి నామమున నిలుపుకుని నడుచుకుని ఆయన ఇచ్చే భాగ్యములను పొందుదుముగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.
జ్ఞానులారాధించిరి, జ్ఞానులారాధించిరి. ఈ సహస్రపునిలోని పాపుల త్రోవమేమి దాల్చిన తరి జ్ఞానులారాధించిరి, జ్ఞానులారాధించిరి.